పాట యొక్క ప్రభావం చాలా ఎక్కువ ఉంటుంది మనుషుల మీద. నెక్స్ట్, మనుషులు కూడా ప్రసంగాల కంటే పాటల్ని ఎక్కువ ఇష్టపడతారు. బ్రదర్ చెప్పినట్టు ఎంతో మంది అన్యులు క్రైస్తవ పాటలు విని ఆ పాటలకి కనెక్ట్ అయ్యి ప్రభు దగ్గరికి వచ్చిన క్రైస్తవులు మనం చూడగలం. కానీ అన్యులు క్రైస్తవులుగా మారిన వాళ్ళని, అన్యులని క్రైస్తవ పాటలు ప్రభావితం చేస్తాయి. కానీ క్రైస్తవులను మాత్రం క్రైస్తవ పాటలు కనీసం కదిలించలేవు. నేను అన్నది నిజమా అబద్ధం మీరు చెప్పండి. ఎంతో మంది అన్యులు క్రైస్తవ పాటలు విని క్రీస్తులోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ మన క్రైస్తవులు ఎలాంటి వాళ్ళు తెలుసండి? పాటను విని పాటకు మార్కులే వెళ్ళిపోతారు అంతే, మార్పు రాదు. అన్యులు క్రైస్తవ పాటలు విని మారుతారు, క్రైస్తవులు క్రైస్తవ పాటలు విని మార్కులేస్తారు. భలే రాశాడు పాట, ట్యూన్ భలే ఉంది, లిరిక్స్ బాగున్నాయి, ఇంకొంచెం అక్కడ ఆ లైన్ ఇలా కాకుండా అలా ఉంటే బాగుండు, అక్కడ ట్యూన్ కొంచెం ఇంకేదైనా సస్టైన్ చేస్తే బాగుండు, ఇక్కడ కొంచెం మ్యూజిక్ కొంచెం ఇంకా ఎక్స్ట్రా ఉంటే బాగుండు, ఆ బీజిఎం ఉంటే బాగుండు, ఈ బీజీ ఆ సింగర్ పాడు ఉంటే బాగుండు, ఈ సింగర్ పాడు, ఇవన్నీ ఎవడు చెప్పమన్నా నిన్ను? అవి చెప్తావా నా పాట రాసింది నీకు? ఏమన్నా ఆలోచించండి. నువ్వు ఆ రివ్యూలు చెప్తావన్నా? నువ్వేమన్నా సినిమా క్రిటిక్ వా? అందుకే పాట రాసింది. పాట ఎందుకు ఒక రచయిత పాట రాయాలనుకున్నప్పుడు అతనికి ఒక ఆలోచన ఉంటుంది, ఈ పాట ఒకరినైనా కనీసం ఒక్కరినైనా కదిలించకపోతుందా అని. ఈరోజు క్రైస్తవ్యం పరిస్థితి ఏంటంటే, పాటలు వింటున్నారు, బాగుందని, బాగోలేదని, యావరేజ్ అని, సూపర్ హిట్ అని, బంపర్ హిట్ అని ఏమంటే రివ్యూలు రాసేసి వెళ్ళిపోతున్నారు అంతే క్రైస్తవులు. అది మన దరిద్రం. నిజమండి, క్రైస్తవుల దౌర్భాగ్యం అది. బయట వాళ్ళేమో పాటలు విని నిజమా నా యేసు ప్రభు అయినా అని ఆయన ఇంత గొప్ప వ్యక్త, మా కోసం ఆయన ఇంత, మనుషుల కోసం ఆయన ఇంత త్యాగం చేశాడా అని వాళ్ళు మారుతున్నారు. కానీ క్రైస్తవ సమాజం మాత్రం మారట్లేదు. కనీసం ఆ పాట లిరిక్స్ ని మనసు పెట్టి ఆలోచించరండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను, ఒకటే కాదు బోల్డ్ చెప్పొచ్చు. మన క్రైస్తవ ప్రపంచంలో చాలా పాటలు ఉన్నాయి, కొన్ని వేల సాంగ్స్. ప్రపంచంలో క్రైస్తవులకున్నన్ని పాటలు మరి దేనికి లేవు తెలుసండి మీకు? నిజం. ఏ మతానికి కానీ సినిమా పాటలు కూడా ఉండవండి. క్రైస్తవ పాటలు అన్ని భాషల్లో ఇప్పుడైతే మరీ ఇంకా ఎక్కువ అందరూ ప్రోత్సహింపబడుతున్నారు. మారుమూల గ్రామాల్లో ఉన్న రవి లాంటి తమ్ముళ్ళు కూడా నేను నా దేవుని కొరకు పాట రాయాలని ఒక ప్రేరణ పొందుకున్నారు. విపరీతమైన పాటలు క్రైస్తవ ప్రపంచంలో.
కానీ బాధాకరమైన విషయం ఏంటంటే క్రైస్తవులు ఆ పాటల్ని ఏదో వినోదం కోసం, ఆనందం కోసం, జస్ట్ మ్యూజిక్ ఎంజాయ్ చేయడానికి వింటున్నారు. అసలు మనం పాడే పాటలో ఉన్న లిరిక్స్ ఏంటో మనం ఆలోచించాం. ఆలోచించకుండా ఏంటేంటో పెద్ద పెద్ద పాటలు పాడేస్తుంటాం. నిజంగా లిరిక్స్ మనం అర్థం చేసుకుంటే, ఆ పాటల్లో ఉన్న పదాలు మనం గమనిస్తే కొన్ని పాటలు పాడాలంటే భయం వేస్తుంది తెలుసండి. కొన్ని కొన్ని పాటలు ఉంటాయి. ఉదాహరణకు ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం అని ఒకటి ఉంటుంది, మీకు తెలుసో లేదో మరి తెలుసు అనుకుంటున్నాను. అందులో తనువు నాదిది గోగై తెలుసా పాట? తనువు నాదిది గోగై కొనుమి ఓ ప్రభువాని పనికి ప్రతిష్ఠించుమి, తెలుసు కదా పాట. దాని అర్థం ఏంటి తెలుసండి? తనువు అంటే ఏంటి? శరీరం. తనువు నాది ఇదిగో, నా శరీరం ఇదిగో, తనువు నాది ఇదిగో గైకొనుమి, తీసేసుకో. నా శరీరం ఇదిగో అయ్యా తీసేసుకో, నీ పనికి ప్రతిష్ఠించేసుకో. నా శరీరాన్ని నువ్వు తీసేసుకో, నేను నీకు ఇచ్చేస్తున్నాను దేవా, నా శరీరాన్ని నీకు సమర్పించేస్తాను, నువ్వు తీసేసుకో, నీ పనికి దానిని ప్రతిష్ఠించేసుకో. ప్రతిష్ఠించడం అంటే మరలా వెనక్కి తీసుకోకపోవడం. అంటే ఎంత బలమైన మాట అది, ఎంత సింపుల్గా పడేస్తాం ఆ పాట, ఎంత సింపుల్గా పాడేస్తామండి ఆ పాట. ఎవరికి చెప్తున్నాం ఆ మాట? మనం దేవునికి చెప్తున్నాం. దేవుని సన్నిధిలో దేవునికి చెప్తున్నాం, దేవా ఇదిగో నా శరీరం నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు తీసేసుకో, నీ పనికి ప్రతిష్ఠించేసుకో, ఇక నాకొద్దు. ఆ పాట చరణాలు కూడా అలాగే ఉంటాయండి. నా చేతులు ఇవిగో, ఇవి ఇక నావి కావు, ఇక నీవే. నా పాదములు ఇవిగో, ఇక ఇవి నావి కాదు, ఇక నీవే అంటాడు రచయిత. పాట అంతా మీరు గమనిస్తే ఆ పాట మనం చాలా సునాయాసంగా పాడేస్తామండి. ఎవరి ఎదుట తెలుసా? దేవుని ఎదుట. అంటే ఆయన వినటనా, ఆయన చెవిటోడని మీ ఉద్దేశమా, లేకపోతే ఆయన వినడని ఉద్దేశమా? కానీ ఎంత సింపుల్ వైజ్గా పాడేస్తున్నాం పాటలు. కనుక పాటలు వినటమే కాదు, ఆలోచించాలి, ఆ పాటలో ఏముందో గ్రహించాలి, దానిని పాటించాలి. అప్పుడే పాటకి సార్థకత.